హాయ్ అండి, ఎవరైతే నా ముందు వీడియో చూడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో కుదిరితే ఆ వీడియోస్ చూడండి. చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా పూర్తిగా చూడండి. ఓకే, ఇప్పుడు మీకు టాపిక్ ఏంటంటే 1 మినిట్. నేను ఇప్పుడు ఆక్యుపంచర్ మీద పార్ట్ 4లో నేను చెప్పాను అనమాట లాస్ట్లో. ఇప్పుడు ఏదైతే ఈ ఆర్గన్ లైన్ స్ట్రక్చర్ అయితే ఉందో, ఇప్పుడు ఇందులో మన చెయ్యి కానీ కాలు కానీ ఏది పోయినా కూడా ఆ లైన్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో అది పోదట. ఇది చైనా వాళ్ళు కనుక్కున్నారు ఒక ఇన్స్ట్రుమెంట్ వాళ్ళ దగ్గర, మరి ఏ ఇన్స్ట్రుమెంట్ వాడారో ఏమో, ఎనర్జీ సంబంధించిన ఒక ఇన్స్ట్రుమెంట్ వాడి ఈ లైన్ స్ట్రక్చర్ అట్లాగే ఉంటుందా లేదా అని చెప్పేసి వాళ్ళు కనుక్కున్నారనమాట. కనుక్కొని ఈ లైన్ స్ట్రక్చర్ కాలు పోయినా చెయ్యి పోయినా కూడా ఆ గాలి మీద, ఇప్పుడు ఈ కాలు లేదనుకోండి, ఈ కాలు లేకపోయినా ఆ లైన్ ఉంటుంది చూసారు, ఆ ప్లేస్ ఆ గాలిలో చేసినా కూడా వాళ్ళకి అది వర్కౌట్ అవుతుందట. అంటే అది మొత్తం ఏంటంటే ఒక ఎనర్జీ, అంటే మనకి ఎట్లా అనుకోవచ్చు, ఆరా అనుకోండి, ఒక టైప్ ఆరా అనుకోవచ్చు. అట్లా ఏంటంటే ఆ లైన్లో ఆ ఎనర్జీ అనేది కంటిన్యూస్ ఫామ్ అవుతూనే ఉంటుందట. మనకు చెయ్యి ఉన్నా లేకపోయినా ఎట్లా ఉన్నా కానీ ఆ లైన్ అట్లాగే ఉంటుందట, ఇంతకీ అది పోదట. అది మనకు కనపడదు, దాన్ని మనం గుర్తించడం కూడా కష్టం. అట్లా వాళ్ళు ఏం చేశారంటే పూర్వంలో వాళ్ళ యొక్క పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని పాయింట్ల దాకే కనిపెట్టారు. తర్వాత తర్వాత వాళ్ళ యొక్క వారసులు ఎవరైతే ఉన్నారో లేదా మీద కొంతమంది సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అట్లా అట్లా లాస్ట్కి చిన్న చిన్నగా ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ తెలుసుకుంటూ లాస్ట్కి ఇప్పుడు 360 పాయింట్లు కనుక్కున్నారు. ఇంకా ఉన్నాయి కొన్ని పాయింట్స్, ఇంకా ఒక 120 పాయింట్లు ఉన్నాయంట. అవి ఎక్కువగా ఏంటంటే అవి చాలా హెవీ పాయింట్స్. అవి ఇప్పుడు వీళ్ళు ఏది కొన్ని మార్షల్ ఆర్ట్స్లో వాటిలో కొన్ని కొన్ని చోట్ల యూస్ చేస్తున్నారట. అవి చాలా హెవీ పాయింట్స్ అన్నమాట. అట్లాగా ఇంకా దీని మీద ఇంకా పరిశోధన చేస్తున్నారు. ఇంకా దీని మీద ఇంకా పూర్తిగా పరిశోధన చేయకుండా అట్లా ఇట్లా ఏంటంటే ఫేస్ మీద, మన నడుము మీద, ఫ్రంట్ భాగాల్లోనూ అట్లాగా మీకు రియల్గా నా క్లినిక్లో నేను కొన్ని పాయింట్స్ పెట్టాను చాలామందికి, అవి మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇట్లాగా మోకాళ్ళ మీద, ఇట్లా నడుం భాగం మీద, ఇట్లా చేతి మీద, ఇది మీకు కనబడుతుందో లేదో తెలీదు, ఇట్లా చెయ్యి మీద అన్నమాట, చేతి మీద, ఇట్లా భుజాల మీద, అంటే కొంచెం కొంచెం ఎక్కువగా ఎట్లా చూస్తే మీకు ఏం తెలుస్తుంది. ఓకే, ఇది మీకు తెలిస్తే పర్వాలేదు, సూదులు కనబడుతున్నాయిగా మీకు కొంచెమైనా. అట్లా ఇట్లా కాళ్ళ మీద, ఇట్లా ఏంటంటే ఇలా వాళ్ళ ప్రాబ్లం తగ్గట్టుగా మేము పాయింట్స్ అనేవి వేస్తాం అన్నమాట. అది లాస్ట్కి వాళ్ళు అట్లా పరిశోధన చేయడం వల్ల ఇప్పుడు మెడిసిన్.